ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం కేవలం మనకి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం రెండు పాలతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మీరు బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో, మరి ప్రైజెస్ రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు ఇక్కడ నుంచి వచ్చారు మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. అలాగే వీటి కలపగలో చూస్తున్నారు, మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు, మంచి సైజు దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రెండు పాలతో ఏదైనా కాడి రేట్ ఇవి ఒకటి ఐదు ఫ్రెండ్స్.
ఒకటి ఐదు.
మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి బాబోతనా గెలలో పర్లేదు బాబోతా ఉంటావా.
బాగుంది.
మరి మీరు లొకేషన్ వచ్చేసి రాతన కదా, మండలం అదే మండలం తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్.
రాతలు
మరి రాతన భాస్కర్ అన్న గారి ఇవి. మరి రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. అలాగే చూద్దాం మరి మరి చూస్తున్నారు కదా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పిల్లలు ఎద్దులు ఉన్నాయి.
మరి ఈ వారం వచ్చేసి మూడు జతలానా, మూడు జతలు తీసుకురావడం జరిగింది. మరి ఇవి ఇంటి దగ్గర వచ్చి గిల్లలు కట్టి చూపిస్తారు కదా మీరు, చూపిస్తారు. మరి ఒకటి ఐదు అయితే మరి ఫిక్స్ రేట్లో ఒకటి పైన లోపల ఏమైనా రావచ్చా లైట్గా?
తొంభై ఐదు నుంచి తొంభై ఆరు నుంచి.
తొంభై తొంభై ఆరు మీద కూడా వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పిన సార్.
అరవై మూడు అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి అరవై ఒకటి తొంభై మూడు తొంభై మూడు ముప్పై రెండు ముప్పై రెండు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి లాస్ట్ తొంభై మూడు ముప్పై రెండు ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం వీరేష్ అనేవి మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కూడా దేశీయ సీమ ఎద్దులని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీ ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలకు అని చెప్తున్నారు. మరి మరి చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు అలాగే దేశీయ సీమ మిక్సింగ్ అయినటువంటి మరి ఇవి పకీరప్పగన్న గారి ఇవి. మరి చూద్దాం వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తారో ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మరి ఇవి కూడా దేశీయ సీమ ఎద్దులు ఆరు పళ్ళతో ఉన్నాయట. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి నైంటీ థౌసండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. ఈ రెండు జతలన్నీ ఇంకేం పట్టుకొచ్చినారా?
రెండు జతలు.
ఈ రెండు జతలే ఫ్రెండ్స్. ఇంతకుముందు వీరేషన్ కాంటాక్ట్ చేసాము కదా, ఆ జతతో పాటు ఈ జత. మీ పేరున మీ పేరేంటి?
ఓకే.
వెంకటేష్. మరి తొంభై గిన్నెల బాబుతాను ఇవి.
బాగోతాయి.
మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? రాతన, రాతన తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా కదా.
రాత్రి నుంచి ఇచ్చినాం. అవు.
మరి తొంభై వేలు అంటే ఫిక్స్ రేట్ అయితే మరి ఎనభై ఐదు పైననే, ఎనభై ఐదు ఆ మాత్రం వస్తుంది ఖచ్చితంగా ఇస్తారు.
ఆ మాత్రం
రైట్,
ఐదు కాకపోతే ఒక ఎనభైకి పైన ఒకటి రెండు.
ఎనభై పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. ఎనభై అబో ఎయిటీ అబో వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారంటే ఈ జత పాటు మనము అవి ఒకటే ఐదు అంటే రేటు అక్కడ అన్న పట్టుకునేవి.
అనమాట.
గడ్డ లేదు.
ఉండదు, ఉంటే ఇంకా మనము పోతుంది గట్లంటే ఇంక మనం సొల్లులే అట్లా ఏముద్దిగా ఇదంతా ఇంకా సైడ్కి ఉంది ఇది.
అయ్యా అది అట్లా.
ఎంత ఉన్నది రేటు?
ఆరు ఆరు ఉన్నాయి.
ఏం చెప్పినారు?
రేటు తొంభై ఐదు చెప్పినాను.
తొంభై ఐదు చెప్పినాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తున్న కూడా రాతన ఫకీరప్పన్న గారు ఇవి నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. సిక్స్ పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయట. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో దిట్టమైనటువంటి రైతు వారి దేశీయ సీమ ఎద్దులు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి ఇవైతే అమ్ముడుపోయాయని చెప్తున్నారు మనకు రైతులు. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ యాభై ఎనిమిది వేలు గాను మరి ఆధునిక శుక్రవారం ఎద్దుల మార్కెట్లో సేల్ జరిగాయని చెప్తున్నారు. మీరేనా మీ కొన్నారా?
అమ్మినామన్నా.
మీరు అమ్మినారా? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కోసి నుంచి వచ్చినామన్నా. కోసి నుంచి.
కోసిగి. ఈ బాబోతేనా గెలలో?
బాగోదు.
మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
ఎంత అమ్మినారు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. ఫ్రెండ్స్, అలాగే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి మీడియం సైజు మంచి కలర్తో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు. మరి ఏమన్నా మీరు తీసుకుంటారా కొత్తవి ఇంకేమన్నా?
లేదన్నా, ఇంకా ఇంకా ఎద్దులు ఉన్నాయి, నాలుగు ఎద్దులు ఉన్నాయి, రెండు ఎద్దులు అమ్మినాం.
లేదా ఇంకా? అవును, వీటిని అమ్మినారు. ప్రస్తుతానికి ఇటు దగ్గర అయితే ఉన్నదానికి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి రైతు వారి మరి సేద్యపు మరి మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దుల ప్రైజెస్ అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి చూస్తున్నారు పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారము చాలా మంచి సరుకు అయితే రాలేదని చెప్పుకోవచ్చు. మీకు ఈ విషయం కూడా గమనిస్తున్నాను, మరి తెలియచేస్తున్నాను. Okay friends, thank you. Right.